ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో నాలుగు రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు. సో తెలంగాణలో మొత్తంగా నాలుగు రోజుల పాటు విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇస్తున్నారన్నమాట. సో దానికి సంబంధించి ఏ ఏ రోజున ఎప్పుడెప్పుడు సెలవులు ఇస్తున్నారు ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం అయితే మనం చూడబోతున్నాం. సో మీరు క్లియర్గా చూడొచ్చు, నాలుగు రోజుల సెలవులు. సో అది చూసుకుంటే తెలంగాణలోని విద్యార్థులకు ఉద్యోగులకు గుడ్ న్యూస్ అయితే చెప్పొచ్చు. జూలైలో విద్యార్థులకు పెద్ద ఎత్తున సెలవులు అయితే దొరకనున్నాయి. అందులోనూ వరుసగా రెండు రోజులు సెలవులు అయితే రానున్నాయి. తొమ్మిది పది తేదీల్లో రెండు రోజుల పాటు సెలవులు ప్రకటిస్తూ telangana రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం చేసింది. మొహరం నెలను పురస్కరించుకుని జూలై తొమ్మిది పది తేదీలను రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినాలుగా ప్రకటించింది. మొహరం మాసంలో షియా, సున్నీ ముస్లింలు సంతాన అక్కడ సంతాప దినాలుగా జరుపుకోవడం ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తోంది. మహాప్రవక్త మనవడు హజ్రత్ ఇమాం హుస్సేన్తో పాటు డెబ్బై రెండు మంది కుటుంబ సభ్యులు ఇక్కడ యూజిదుల చేతిలో చేతిలో చనిపోవడంతో దీనికి సంబంధించి పురస్కరించుకుని ఇదైతే చేసుకుంటారన్నమాట. సో ఈ కార్యక్రమం సందర్భంగా సెలవులు అయితే ప్రకటిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో తొమ్మిది పది తేదీలను సెలవులు ప్రకటిస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మంగళ బుధవారాలు హాలిడే అన్నమాట. మొత్తంగా నాలుగు రోజుల పాటు సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.